హాయ్ అండి. పానీపూరి మనకు వచ్చినా రాకపోయినా ఇలా మనకు వచ్చినట్లుగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంకా బయట తినేది అంత హెల్త్కి మంచిది కాదు కనుక ఏదో మనకు వచ్చినట్లుగా ఇలా చేసేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేను ఎలా చేశాను ఏంటన్నది మీరు కూడా చూసేయండి. ముందుగా వచ్చేసి ఇంకా ఒక 2 బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. ఇంకా అది ఇలాగా 2 కింద కట్ చేసేసి శుభ్రంగా కడిగి తెచ్చుకొని తర్వాత ఇలా 2 ముక్కల కింద కట్ చేసేసి ఇంకా ఉడకపెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఏంటో కానీ తెగ ఇష్టపడిపోతారండి బాబు, బయట తెగ తినేస్తున్నారు మా పిల్లలైతే. ఇంకా అందుకనే నేను అప్పుడప్పుడు ఇంట్లోనే చేస్తాను. ఇంక ఈరోజు సండే కదా, ఇంక ఈరోజు పిల్లలు ఇంకా మళ్ళీ పానీపూరికి వెళ్తుంటే ఎందుకు మొన్న పానీపూరి తెచ్చినవి ఉన్నాయి కదా నేను చేసేస్తానులే అని చెప్పేసి నేను చేస్తాను అనమాట. ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంక ముందుగా వచ్చేసి ఇంకా చింతపండు శుభ్రంగా కడిగి తెచ్చేసుకుని ఇప్పుడు అది నానబెట్టేసుకున్నాను కొంచెం వాటర్ వేసేసి. ఇంక ఇక్కడ అలాగే కొత్తిమీర, కొంచెం పుదీనా ఇవన్నీ కడిగి తెచ్చేసుకుని అక్కడ పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొంచెం ఉల్లిపాయ, ఒక నిమ్మకాయ కూడా పెట్టుకున్నాను. కొంచెం చిన్నగా తురుము పెట్టుకున్న ఇంకా పచ్చిమిర్చి కూడా. ఇలాగైతే ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకుని అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇంకా పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసేసుకుని చక్కగా పేస్ట్ కింద చేసేసుకోవాలి. ఇక్కడ బంగాళదుంపలు కూడా ఉడికిపోయినాయి. ముందు మనం చేసే పని బంగాళదుంపలు ఉడకపెట్టేసుకోవాలి. ఇంక ఇది చల్లారిన తర్వాత ఇంక ఇలా ఒలిచేసుకొని ఇంకా పొట్టు తీసేసి ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను అనమాట ఇవన్నీని. ఇంకా చాలా సింపుల్గా ఉంటుందండి చేయడం, అంటే బయట తినేకంటే మనం చేసుకోవడమే బెటర్ కదా. ఇంక ఇందులోనే తరిగి పెట్టుకున్న ఇంక ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. కొంచెం చిన్న పచ్చిమిర్చి కొంచెం లైట్గా వేసేసుకుని ఇంక అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని కొంచెం ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర పొడి వేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా అదే ఉండాలి ఇదే ఉండాలని ఏం అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా చేసేసుకుంటే టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. నేను ఎప్పుడు చేసినా ఇలా చేసేస్తాను. ఈ మధ్య ఇంకా అసలు చెయ్యట్లేదు అన్నమాట, ఇంక పిల్లలు బయట తినేస్తున్నారని చెప్పేసి ఇంక సండే నేనే చేస్తానని చెప్పేసి నేను తయారు చేస్తాను. ఇలా ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర పొడి వేసేసుకుని ఇది చక్కగా కలిపేసి అయితే ఇంక పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇలా ఒక్కొక్కటి ఇంక అన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా పానీ కూడా రెడీ చేసుకోవాలి. పానీపూరికి పానీ మెయిన్ కదా, అది కొంచెం కట్ట మీట రెండు రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా బయట ఏంటంటే కొన్ని చోట్ల బాగా చేస్తారు, కొన్ని చోట్ల ఏదైనా అంటే వాటర్ ఏమైనా కలిపేశారనుకో మనకి మళ్ళీ హెల్త్ పాడైపోతుంది కదా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. మనకు వచ్చినా రాకపోయినా ఇలా ఇంట్లో చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇలా మెత్తగా ఇంక ఇలా గ్రైండ్ చేసేసుకుని అయితే ఇది ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. ఇందులో కూడా కొంచెం ఉప్పు, కారం అయితే వేసేసాను. ఇలా కొంచెం వాటర్, కొంచెం పలుచగా వాటర్ అయితే వేసేసుకోండి.
ఇందులోకి మెయిన్ పానీయే కదా, ఇది చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇందులో కొంచెం కారం కూడా వేసేసుకుని ఇంక కలిపేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర పొడి వేసుకోండి, జీలకర్ర మంచిదే కదా, కొంచెం వేసుకుంటే ఏం కాదు. ఇప్పుడు ఒకసారి అది వేసుకున్నాయన్నీ ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడైతే ఇంకా పానీ రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చింతపండు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇలా కలిపేసి చిక్కగా వాటర్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా అందులో కూడా కొంచెం బెల్లం, కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే వేసేసుకోవాలి. భలే బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇంక ఇలా మూడు రెడీ చేసేసుకుంటే ఇంక తొందరగా అయిపోతుంది అన్నమాట. ఒకటి వచ్చి కర్రీ చేసేసుకోవాలి కదా, అదే ఆలు కొంచెం ఇందాక పెట్టుకున్నాం కదా అదొకటి, ఇదొక పానీ, ఇంకా గ్రీన్ పానీ అన్నమాట. ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవడమే. ఇది ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం బెల్లం తురిమేసాను కదా, కొంచెం తొందరగానే కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులో వచ్చి కొంచెం నిమ్మరసం అయితే పిండుతున్నాను. ఇలా కట్ట మీట పానీ వేసుకుని చక్కగా ఆలు కర్రీ పెట్టేసుకుని తింటే ఇంకా ఇక్కడ చూసారా కర్రీ అంతా రెడీ అయిపోయింది, అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా పానీపూరి ఇంకా ఈయన మొన్న తీసుకొచ్చేసారు బయట నుంచి, ఇంకా వేస్ట్ అయిపోతాయని చెప్పేసి అయితే ఇంకా అవే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. మీకు టైం ఉంటే అవి కూడా ఇంట్లోనే తయారు చేసుకోండి. ఇంక ఇవైతే ఆయిల్ అయితే పెట్టేసుకుని ఆయిల్ అయితే వేడైపోయింది. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇవన్నీ వేసేసుకోవడమే. ఈ బాల్స్ అన్నీ వేసేసుకుంటే చక్కగా భలేగా పొంగిపోతాయి చక్కగానే. చూసారు ఎంత బాగున్నాయో చక్కగా. ఇంక ఇవన్నీ వేగిపోయినాయి, ఇంక పక్కకు తీసేసుకోవడమే. ఎంతమందికి పానీపూరి ఇష్టమో కామెంట్ పెట్టండి. ఇది ఏంటంటే నేను ఫస్ట్ టైం తిన్నప్పుడు అండి నాకు అసలు దీని గురించి తెలియదు మాట. ఫస్ట్ టైం తిన్నప్పుడు నాకు తినడం రాక నేను ఇలా కొరుక్కు తిన్నాను అనమాట. అప్పుడు ఏంటంటే ఆ పానీ అంతా ఇలా కారిపోయింది, అందరూ ఇంక నవ్వేశారు నన్ను చూసి. ఫస్ట్ ఫస్ట్ నాకు తినడం నిజంగా రాదు. అప్పుడు ఇంకా నాకు ఇది ఎప్పుడు తయారు చేసినా ఇది ఎప్పుడు చూసినా నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది. ఫస్ట్ టైం ఎవరికి రాదు కదా తినడం, ఇది మన సైడ్ ఫుడ్ కూడా కాదు కదా ఇది, మనకు అంతగా తెలిసేది కాదు ఫస్ట్లోని. ఇప్పుడైతే ఇంకా అక్కడ ఇక్కడ కూడా అందరూ ఇప్పుడు ఇదే తినేస్తున్నారు అనుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంక ఈ బాల్స్ అన్నీ ఇంకా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. చూసారా, మనం చేసుకుంటే ఏంటంటే అది ఎలా చేసుకున్నా మనం టేస్ట్గా ఉంటుంది, మనం కొంచెం హెల్తీగా చేసుకుంటాం కనుక. ఇవి ఇలా మధ్యలో హోల్ చేసేసి ఇంకా మీకు తెలిసిందే కదా, ఇంకా కర్రీ పెట్టేసుకుని ఇంకా కట్టా మిఠా పానీ కూడా వేసేసుకొని ఇంకా తినేయడమే. అసలు నేను వీడియో తీస్తుంటే మా పిల్లలు వేసిన తర్వాత ఇంక నా చేతిలో ఉంచట్లేదు, తొందరగా ఇచ్చేస్తున్నారు. నేను అన్నాను ఉండండిరా తమ్నేల్ తీసుకుని ఫోటో తీసుకుంటా, తమ్నేల్ కోసం ఫోటో తీసుకుంటాను అది ఇది అంటే, నువ్వు ఫోటో తీసుకుని మాకు పెట్టేలాగా ఉండవమ్మా, అవన్నీ కరిగిపోతాయి అని చెప్పేసి ఇంకా నా చేతిలోంచి లాగేసుకుని తినేస్తున్నారన్నమాట. నేను ఇలా కలపడం, వాళ్ళు తీసేసుకోవడం. అతి కష్టం మీద ఒక రెండు అయితే ఒక ప్లేట్లో పెట్టాను. ఈ లోపలనే అన్నీ ఖాళీ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా మరి ఇష్టం కదా పానీపూరి ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకేం చేస్తారు ఇంకా. అయినా ఇవి అలానే తినేయలేండి, నేను లేట్ చేస్తే అవ్వదు కదా. అలా వేసానో లేదో, ఒక రెండు ప్లేట్లో పెట్టానో లేదో ఇంక వెంటనే మాయమైపోయినాయి, ఒక్క నిమిషం కూడా ఉంచలేదు. ఇంక ఇలాగ అన్నీ వేసేసుకుని ఇంకా అలా రెడీ చేసుకుని అయితే ఇంక తినేయడమే. నేను ఇంక వీడియో కోసం అయితే స్టవ్ దగ్గర పెట్టి చూపిస్తున్నాను. మేమైతే హాల్లో పెట్టి తినేసాం. చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి.